యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
బ్యూటీ జోన్ల పేరుతో అడ్డగోలు వ్యవహారాలు, స్పాల సెంటర్లలో వ్యభిచారాలు. ఇది ఇప్పుడు విశాఖలో పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. టాస్క్ ఫోర్స్ అధికారులు మెరుపు దాడులు చేస్తున్నారు. ఎక్కడైనా బాధితుల నుంచి ఒక్క ఫోన్ కాల్ వస్తే చాలు, అది ఏ రేంజ్లో నిర్వహిస్తున్న spa సెంటర్స్ అయినా కూడా ఇమీడియట్గా రైడ్స్ చేసి బాధితులకు విముక్తి కలిగించడమే కాదు, ఇలా వ్యభిచారాలు నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులను, కస్టమర్లను కూడా అరెస్టు చేస్తున్నారు. సో ఇప్పటికే విశాఖ లాంటి అందమైన నగరంలో విష సంస్కృతిని పెంచి పోషించాలి అనుకుంటున్నటువంటి ఇలాంటి అడ్డగోలు వ్యవహారాలు చేస్తున్నది ఎవరైనా కూడా ఉపేక్షించేదే లేదంటూ విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బగ్జీ గారు ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు. ఒక్కసారి మీరు ఇలాంటి కక్కుర్తి వేషాలు వేస్తే తర్వాత మీ భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారుతుంది, తస్మాత్ జాగ్రత్త అంటూ హెచ్చరిస్తూనే ఉన్నారు. ఈ నెలలోనే మనం చూసాం, టాస్క్ ఫోర్స్ అధికారులు స్పా సెంటర్లపై చేసిన రైడ్స్లో చాలా మందిని అరెస్టు చేస్తున్నారు. ఒక విషయం చెప్పాలంటే ఇప్పుడు బ్యూటీ రంగానికి చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఉన్న అందానికి ఇంకాస్త మెరుగులు దిద్దుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అది మరింత కాన్ఫిడెన్స్ ఇస్తుంది అనేది ప్రతి ఒక్కరికి. ఎందుకంటే కామన్గానే మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకా ఇంప్రూవ్ కావాలి అంటే మనం ఇంకాస్త అందంగా మారిపోతే బాగుంటుంది అనే ఆలోచన, ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అదేం పెద్ద తప్పు కాదు. ఈ రంగం పైన ఆధారపడి చాలామంది ఉపాధి కూడా పొందుతున్నారు, అది తప్పు కాదు. కానీ చాలా చోట్ల ఈ స్పా సెంటర్లు నిర్వహిస్తున్న ముసుగులో వ్యభిచారాలు చేస్తున్నారు. చాలామంది అమాయకమైన యువతను ఉద్యోగాలు ఇప్పిస్తామని తీసుకొచ్చి అక్కడ వారిపైన బలవంతంగా వాళ్ళని చాలా ఆ ఊబిలోనికి లాగే ప్రయత్నం చేస్తూనే వ్యభిచారాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు పోలీసులు కూడా విస్తుపోతున్నారు. సో ఇలాంటివి ఎక్కడైనా అడ్డగోలు వ్యవహారాలు జరిగితే మీ సమాచారాన్ని మేము చాలా సీక్రెట్గా ఉంచుతాం, కానీ ఇమీడియట్గా అక్కడ యాక్షన్ ఉంటుంది అంటున్నారు. సో నిన్న కూడా ఎంవిపి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి రైడ్స్లో beauty zone, action beauty zone, unisex salon and స్పాపై raid చేసినటువంటి టాస్క్ ఫోర్స్ అధికారులు అక్కడ ఇద్దరు నిర్వాహకులను, ఇద్దరు కస్టమర్లను అరెస్ట్ చేశారు. అలాగే ఆరుగురు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి చాలా ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవడం కోసం విచారణ నిమిత్తం వాళ్ళని కూడా అదుపులోనికి తీసుకున్నారు. సో ఇలా ఎక్కడ జరిగినా కూడా మీ ఇంటి చుట్టుపక్కల కూడా, ఎందుకంటే మనం పిల్లలతో ఉంటున్నాం, మన చుట్టూ ఉన్న కల్చర్ కూడా అంతే అందమైన వాతావరణంలో ఉండాలి, కానీ అడ్డగోలు వ్యవహారాలు చేయటానికి అడ్డాలుగా మారిపోకూడదు. అలాంటి పరిస్థితులు ఎక్కడైనా ఉంటే గనుక ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆ తర్వాత సంగతి మేం చూసుకుంటాము అంటున్నారు పోలీసులు. ఇప్పటికే విశాఖ లాంటి అందమైన ప్రాంతానికి పర్యాటకుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి కూడా వస్తూ ఇక్కడ ఉన్నటువంటి మన తెలుగు కల్చర్ని ఫాలో అవటానికి, చాలా సాంప్రదాయంగా ఉండటానికి ఇక్కడ ఏవైనా టెంపుల్స్కి కూడా విదేశీయులు వెళ్ళినప్పుడు అచ్చమైన తెలుగు సంస్కృతిని ఫాలో అవుతూ అక్కడ పూజలు చేయటానికి వెళ్తున్నప్పుడు వాళ్ళని చూస్తేనే చాలా ముచ్చటగా అనిపిస్తుంటుంది. అలాంటిది కొన్ని స్పా సెంటర్స్ ముసుగులో అక్కడ సర్వీస్ చేస్తున్నామని చెప్పి వ్యభిచారం చేస్తూ ఉంటే ఎలా ఉపేక్షిస్తాం? ఖచ్చితంగా యాక్షన్ గట్టిగానే ఉంటుంది అంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. మీరు స్పాస్ కానీ లేకపోతే సెలూన్స్ కానీ నిర్వహించుకోండి, దానికి కావాల్సినటువంటి నియమ నిబంధనలు కూడా ఉన్నాయి. వాటిని అతిక్రమిస్తే ఇప్పుడు ఎక్కువగా రైడ్స్లో పోలీసులు గుర్తిస్తున్న విషయాలు ఏంటంటే క్రాస్ massage, అమ్మాయిలకి అబ్బాయిలతో, అబ్బాయిలకి అమ్మాయిలతో మసాజ్లు చేయిస్తూ వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి మంచి ఎన్విరాన్మెంట్ని, కల్చర్ని పాడు చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. సో చాలా వరకు మనం హోర్డింగ్స్ చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. కానీ అలాంటి వాటిలో రైడ్స్ చేస్తే ఆ టైంలో మీరు అక్కడ సర్వీస్కి వెళ్ళినా కూడా మీరు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో that మీరు ఏ సర్వీస్కైనా ఎక్కడికైనా వెళ్ళండి, కానీ అక్కడ ఏం జరుగుతోంది, మీరు అనుకున్నట్టుగానే మీకు మంచి వేలో సర్వీస్ దొరుకుతోందా, లేకపోతే అక్కడ ఏమైనా ఇల్లీగల్ విషయాలు ఏమైనా జరుగుతున్నాయా, అడ్డగోలు వ్యవహారాలు జరుగుతున్నాయి, మీకు ఏమైనా అనుమానం వస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని కూడా పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా టాస్క్ ఫోర్స్ రైడ్స్లో నిన్న మాత్రం ఇద్దరు నిర్వాహకులను అలానే ఇద్దరు కస్టమర్లను కూడా పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఈ రైడ్స్ ఇంకా కొనసాగుతూనే ఉంటాయని కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.